హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈరోజు మేము మా ఊర్లో అయోధ్య అక్షింతలు గడప గడపకు ఇచ్చినామండి. ఈ ప్రోగ్రాంలో మేము ఫ్యామిలీ మొత్తం పాల్గొన్నాము. చాలా సంతోషంగా అనిపించింది. జన్మ ధన్యమైంది మాది. అసలు అదృష్టం అనుకోవాలి, ఆ అక్షింతలు మనం మన చేతుల మీదుగా అందరికీ చేరవేయడం అంటే అది ఏ జన్మల ఇది పుణ్యమో అని మేమైతే అట్లా అనుకున్నాము. పొద్దున 6 గంటల వరకు మొత్తం అంతా శుద్ధి చేసుకొని, అంతా దీపం ముట్టించి, పూజ చేసుకొని, కంప్లీట్గా చేసుకొని, శివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి అక్షింతలు తీసుకొని ఊరందరికి ఇచ్చినామండి. ఇచ్చేటప్పుడు వాళ్ళు హారతి ఇచ్చి అక్షింతలు రిసీవ్ చేసుకున్నారు చాలా బాగా మా ఊరోళ్ళు, పెద్ద మంగళారం అందరూ. అయితే నెక్స్ట్ ఏంటంటే అక్షింతలు ఏం చేయాలని అడిగారు చాలామంది. దానికి ఏంటంటే అక్షింతలు తీసుకున్న తర్వాత దేవుని దగ్గర పెట్టుకోవాలి. 22 తారీఖు రోజు మన రామ మందిర్లో అయోధ్యలో రాముని ప్రతిష్టాపన కార్యక్రమం అయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత ఆ అక్షింతలకు ఇంకా కొన్ని అక్షింతలు మనం ఇంట్లో ఎప్పుడు దేవుడు పూజ గదిలో కలుపుకున్నట్టు కలుపుకొని యాడ్ చేసుకోవాలి దాంట్లో. ఎందుకంటే అయిపోతాయి కాబట్టి. అట్లా కలుపుకున్న అక్షింతలను బర్త్డేలకు, మ్యారేజ్ డేలకు అట్లా వాడుకోవచ్చు. ప్లస్ ఆ రోజు కూడా మనము అవి పెద్దవాళ్ళతో మన తలపై నేర్పించుకొని ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. ఆ రోజు ఖచ్చితంగా ఇంటి ముందు దీపాలు వెలిగించుకోవాలి, దీపావళిలాగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఓకేనా? తెలియని వాళ్ళ కోసము చెప్తున్నానండి. మాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. చూస్తున్నారా, మేము కంప్లీట్ అయ్యేసరికి 11 అయ్యింది. Thank you for watching. జై శ్రీరామ్.